ఈరోజు అనంతపురం పట్టణంలో ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ నాయకత్వంలో మరి ఇక్కడ అనంతపురం పార్టీ ఆఫీసులో ఈరోజు పెరియార్ రామస్వామి గారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగినది. ముఖ్యంగా పెరియార్ రామస్వామి గారు చరిత్ర ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిది నుంచి ఆయన ఒక అప్పుడున్న సంస్కృతికి, అప్పుడున్న ఆచారాలకి, అప్పుడున్న అణిచివేతకు, అప్పుడున్న అంటరానితనానికి, అప్పుడున్న కులవివక్షతకు ఇట్లా ఇలాంటి అంశాలన్నీ కూడా పసిగట్టి ఆయన ఎంతో గొప్ప వ్యక్తి, చదువుకున్న వ్యక్తి. మరి నేను కేరళ, తమిళనాడు, కర్ణాటక ఆ ప్రాంతాలన్నీ తిరిగి ఎక్కడ చూసినా బ్రాహ్మణ్ నాయకత్వంలో దోపిడీ విపరీతంగా జరిగేటప్పుడు అవన్నిటినీ అలవర్చుకొని అవన్నిటినీ ఒక చైతన్యము చేయాలి, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ప్రజలు సురక్షితంగా బ్రతకాలి, ఈ దేశ ప్రజలంతా కూడా చైతన్యం కావాలి, ఈ దేశంలో కులాలు మతాలు ఎప్పుడు కూడా ఉండకూడదు, అందరూ మానవ జాతి ఉండాలని ఆయన ఎన్నో ఎంతో గొప్ప ఆశయంతో ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ రోజు పెరియార్ రామస్వామి గారు. మరి ఆ రోజు ఆయన వచ్చిన ఆలోచన విధానాలతో తమిళనాడులో ఎంతో ఒక ఉద్యమ స్ఫూర్తితో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి ఆయన చరిత్ర అంతా తమిళనాడు ప్రజలందరినీ కూడగట్టడంలో సక్సెస్ అయినాడు ఆనాడు. అక్కడక్కడ అప్పుడు జరుగుతున్న దోపిడీకి, రాజకీయ దోపిడీకి, అంటరానతనం దోపిడీకి, అంటరా కులవక్షతకు ఇవన్నిటికీ కూడా ఆయన వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు చేసి మరి ఎంతో లక్షలాది మంది నుంచి కోట్లాది మంది ప్రజలను చైతన్యం చేసిన చరిత్ర ఏదైనా ఉందంటే భారతదేశంలో ఇతను కూడా ఒక గొప్ప నాయకుడు. ఎందుకంటే చదువుకోవాలి, విద్యతోనే అన్నీ వస్తాయి అనే సంకల్పంతో కూడా ఎన్నో విద్యా విద్యా బోధనాలు కూడా ఆయన తోడ్పాటిచ్చాడు. మరి ఎన్నో సభలు సమావేశాలు ఏర్పాటు చేసి ఎంతో చైతన్యంతో ప్రజలను కూడగట్టాడు. ఈరోజు తమిళనాడు చూడండి, మన దక్షిణ భారతదేశం అంతా కూడా తమిళనాడు వైపు చూస్తుంది. ఎందుకంటే భారతదేశంలో యాభై శాతం బీసీలకు మించకూడదని రిజర్వేషన్లు ఉన్నాయి. మరి తమిళనాడులో ప్రజలు చైతన్యం చేసిన చరిత్ర ఎవరంటే పెరియార్ రామస్వామి గారు. మరి ఆయన ఆశయ సంకల్పాన్ని తీసుకొని ఈరోజు అక్కడ అరవై తొమ్మిది శాతం సుప్రీంకోర్టుకు వెళ్ళి కూడా పోరాటాల ద్వారాగా ఎంతో ఆందోళనలు చేసి ఎంతో పెద్ద ఉద్యమాలు లేపి అక్కడ ప్రత్యేకంగా బీసీలకు అరవై తొమ్మిది శాతము రిజర్వేషన్లు ఈరోజు అమలవుతున్నాయి. మరి అటువంటి చరిత్ర కలిగిన గడ్డ మీద పుట్టిన పెరియార్ రామస్వామి గారికి ఈరోజు భారతదేశం అంతా కూడా ఎంతో మంది నివాళులు అర్పిస్తున్నారు, ఎంతో మంది ఆయన స్ఫూర్తిని తీసుకుంటున్నారు. కాబట్టి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఆయన సిద్ధాంతాన్ని, ఆయన ఆలోచన విధానాన్ని మరి ఈరోజు ఎంతో మంది త్యాగమూర్తులు, అంతకుముందు మహాత్మా జ్యోతిరావు ఆలోచన విధానం, తర్వాత అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు ఆలోచన విధానాన్ని డాక్టర్ డాక్టర్ అంబేద్కర్ కొనసాగించాడు. మరి అదేవిధంగా కాన్షీరామయ్య గారు ఉత్తరప్రదేశ్లో ఆయన ఒక చే ఒక త్యాగ ఫలితంతో గ్రామ స్థాయికి ఆయన వెళ్ళి ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో రకాలుగా ప్రజలను చైతన్యం చేస్తూ మరి ఆయన పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి చేసి ఈరోజు ఉత్తరప్రదేశ్లో ఆయన ఒక రాజకీయ రుచి చూపించిన వ్యక్తి ఆయన శిష్యుడే.
పెరియార్ రామస్వామి గారు శిష్యుడు. కాబట్టి ఇలాంటి గొప్ప మహానుభావులు అందరూ చరిత్రల్ని మనము చూడాలి. ఆ చరిత్ర విధానంతోనే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఈ రాష్ట్రంలో మార్పు కోసం పనిచేస్తుంది. ఏ సామాజిక వర్గానికి వ్యతిరేకం కాదు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ. కానీ ఎక్కడైతే అణిచివేతుందో ఆ వర్గానికి మాత్రమే వ్యతిరేకము. ఆ వర్గాలలో కూడా వ్యతిరేకం అంటే అందరికీ కాదు. రాజకీయ పొలిటికల్ అణిచివేత వ్యతిరేకము ఎవరైతే చూపుతున్నారో, ఎవరైతే నియంత పాలన రాజ్యాన్ని పరిపాలిస్తున్నారో, ఎవరైతే దోపిడీ వ్యవస్థని ఇంకా దోపిడీగా అట్లనే ఉండాలా, అణిచివేతే ఉండాలా అని ఎవరైతే సంస్కృతి ఉందో అలాంటి వర్గాలకు చెక్కబెట్టడానికే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఒక నిర్మాణము ముందుకొచ్చింది. దక్షిణ భారతదేశం అంతా కూడా ఈరోజు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నిర్మాణం ఏర్పాటు చేసుకొని రాబోయే రోజుల్లో ఇలాంటి మహానుభావులు ఆశయ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం. మేము రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మరి అదేవిధంగా తెలంగాణ, కర్ణాటక, కేరళ ఈ రాష్ట్రాలన్నిటికీ జరుగుతున్న అన్యాయాలపైన, అక్రమాలపైన, దోపిడీలపైన, మరి ఢిల్లీ స్థాయిలో జరుగుతున్న దోపిడీని మేము అరికట్టడానికి ఈ దక్షిణ భారతదేశ ప్రజలందరినీ కూడా మమేకం చేస్తాము. మరి అదేవిధంగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి స్థాయిలో పనిచేయడానికి ముందుకెళ్తామని చెప్పి ఆశిస్తూ, మరి ఈరోజు ఆయనకు ప్రత్యేకంగా మేము ఒక విప్లవ భావాలతో వచ్చిన మహానుభావునికి మేము ఈరోజు ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకొని మరొక్కసారి అందరికీ ఇలాంటి వ్యక్తులు స్ఫూర్తి ప్రజలకి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
జై భీమ్. ముందుగా మీడియా మిత్రులకు జై భీమ్ తెలియజేస్తుంటూ సార్, ఈరోజు ఈ భారతదేశంలో అనేక మంది సాంఘిక సంస్థ సంస్కర్తలు ఉన్నారు. ఎన్నో త్యాగాలు చేసిన వాళ్ళు బహుజనుల కోసం ఈ దేశంలో వెలిశారు. అందులో ప్రధానమైన వ్యక్తి తమిళనాడు నందు పెరియార్ రామస్వామి నాయకర్. ఆయన అక్కడ జన్మించడం జరిగింది. అయితే అతను బహుజనుల కోసం అనేకమైన సేవా కార్యక్రమాలు, అనేక విధమైన చర్యలు, అనేకమైనటువంటి చైతన్యమైనటువంటి మార్గాలు చూపించడం జరిగింది. అయితే పెరియార్ రామస్వామి నాయకర్ దేవుడు అనేవాడు లేడు, ఇది బ్రాహ్మణుల యొక్క కుట్ర అనేది అతని ఆలోచన. అయితే ఆయన రామస్వామి నాయకర్ చిన్న తలం నుంచి కూడా అతను ఈ దేవుడు, దైవము, గుళ్ళు, గోపురాలు, ఈ మూఢాచారాలు, మూఢనమ్మకాలు ఇవి ఒక సృష్టి మాత్రమే, ఈ దేశానికి ఆర్యులు తెచ్చినటువంటి సాంప్రదాయమే, ఇది మొత్తం అణగారినటువంటి కులాలకి మభ్యపెట్టి మాయ చేయడానికి, వాళ్ళ పబ్బం గడుపుకోవడానికే అని అతను గుర్తించి ఆయన చదువుకున్న చిన్నతనం నుంచి కూడా బ్రాహ్మిన్స్ పైన, ఒక ఆర్యుల పైన ప్రత్యేకమైన ఒక ఉద్యమాన్ని తయారు చేసి అతను చివరి ఊపిరి వరకు కూడా వాళ్ళ మీద పోరాటం జరిగింది. అయితే అక్కడ తమిళనాడులో రాముణ్ణి అసలు కొలసరు, అక్కడ రావణాసురుని మాత్రమే అక్కడ ప్రేమిస్తారు, అక్కడ రావణాసురుడే దేవుడు అని చెప్తారు. అయితే పెరియార్ పెరియార్ రామస్వామి నాయకర్ ఆయన ఒక్కసారి బ్రాహ్మిన్స్ పైన వ్యతిరేక ఉద్యమాలు చేస్తుంటే అతను దేవుడు లేడు, ఇది అభూత కల్పన, మనిషి ఏమనుకుంటే అది చేయగలడు, మనిషి మనిషితో పని చేయాలా, మనుషుల్ని మనిషితో చైతన్యం చేయాలా, ఉన్న విషయాన్ని ఉన్న విషయంగా మాట్లాడాలా, దేవుడు అనేది బూటకము అని చెప్పడం వల్ల అక్కడ కొంతమంది ఆ బ్రాహ్మిన్స్ కులస్తులు అతన్ని రిక్షాలో వస్తుండగా ఒక చెప్పుతో విసురుతారు. ఆ చెప్పు ఆ అతనికి కాళ్ళ మీద దగ్గర వచ్చి పడుతుంది. అయితే అది తీసుకుని ఏమాత్రం వాళ్ళని దూషించుకోకుండా మాట్లాడుకోకుండా ఆయన ఆ చెప్పు తీసుకొని ఆ రిక్షా వంతు అంటాడు, అయ్యా చెప్పు ఇసారంటే, అరే మనకు చెప్పులు కొనే బాధ తప్పైంది, ఇంకొక చెప్పు కూడా పడితే రెండు చెప్పులతో మన కాలం గడపచ్చు, ఎవరో పుణ్యాత్ముడు ఆ చెప్పేశాడు, ఆ వేసే చెప్పు రెండో చెప్పేసే బాగుంటుందని చెప్పడం వల్ల ఆ రెండో చెప్పు కూడా ఇస్తే ఇస్తే ఆ జోడుని తీసుకొని ఇవి ఈ రోజు నాకు చెప్పులు వహంగా ఇచ్చారు కాబట్టి ఆ ఇచ్చిన వారికే తిరిగి వారే నష్టపోయారు, నేను నష్టపోలేదు, కాబట్టి ఈ చెప్పులు ఇంకా కొంత ఇంకా చెప్పులు లేని నా జాతి వాళ్ళకి ఇస్తాను, నా జాతి వాళ్ళు దీన్ని వేసుకొని పయనిస్తారు, కాబట్టి వాళ్ళు చేసిన సహాయమే కానీ వాళ్ళని అవమానపరిచినట్లు భావించలేదని చెప్పడం జరిగింది. అంత పెద్ద మహానుభావుడు, అంత పెద్ద వ్యక్తిత్వం గల వ్యక్తి. ఒకసారి అంబేద్కర్ గారు వేలాది మందితో, లక్షలాది మందితో నేను బౌద్ధ మతంలో నేను చేరాలా అని చెప్తే ఆయన ఒకేసారి అన్నాడు, అయ్యా అంబేద్కర్ గారు మీరు చేసిన పోరాటం చాలా గొప్పది, పెద్దది, దళితులు, బీసీలు, బహుజనులు అందరూ కూడా చాలా ఈ బ్రాహ్మిన్స్ వ్యవస్థ చాలా కుట్రపూరితమైన ఈ దేశం నడుస్తూ ఉంది, కాబట్టి ఈ కుట్రను అంతం చేయాలంటే మనం బహుజనులు ఫస్ట్ చైతన్యపరచాలా, గుళ్ళు గోపురాలతో కాదు జరిగేది, విద్య రావాలా, చదువు రావాలా, చదువు వస్తే చైతన్యం వస్తుంది, చైతన్యం వస్తే అన్నీ వస్తాయని అంబేద్కర్ చెప్పడం జరిగింది. అంబేద్కర్ నాతో పాటు మీరు బౌద్ధ మతంలో చేరొచ్చు కదా రండి అంటే, లేదు అంబేద్కర్, నేను ఇంకా కులం ఉంది ఈ దేశంలో, ఈ దేశంలో కులం పోయేంత వరకు నేను ఆ వైపు చూసేలేదు, ఆ కులం అడ్డుకట్టలేదు కాబట్టి నేను ఇప్పుడు చేరలేను, నువ్వు చేరేవాడు ఒకడే చేరొద్దు, వేలాది మందితో చేరు, ఒక మెసేజ్ ఈ సమాజానికి అందుతుందని అంబేద్కర్ గారికి సలహా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈ రోజు ఈ మహానుభావుని బర్త్డేలు మనం చేసుకుంటున్నామంటే ఈ రోజు మనకు ఒక పండుగ దినం, మంచి వాత. కానీ ఇలాంటి మహోన్నత వ్యక్తి మన కులాల్లో పుట్టడం వల్ల మనం ఎంతో ఆనందంగా ఈ రోజు గర్విస్తూ అదేవిధంగా ఇతనికి మనం ఘన నివాళి అర్పిస్తూ మన జాతులకు ఎంతో మేలు, ఇది సమాజాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. సమాజంలో అనేక మంది పెరియార్ రామస్వామి నాయకర్ని విషయం తెలుసుకోవాలంటే చాలా వరకు మనం అందరికీ మన వాళ్ళకి చెప్పాలా, చరిత్ర నిర్మి చరిత్ర తెలుసుకుంటే చరిత్ర నిర్మించగలవు. కాబట్టి ఇలాంటి మహాన్నమైన వ్యక్తులని, బహుజన పితామహులని మనము స్మరించిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మా ఉపాధ్యక్షుడు ఏ ఏఐబిఎస్పి ఉపాధ్యక్షుడు శ్రీరాములు గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరిగింది. కాబట్టి శ్రీరాములు గారు మమ్మల్ని అంతా పిలిచి, మేము ఎక్కడో ఉండేవాళ్ళం, పదే పదే ఫోన్లు చేసి పిలిచి ఈ రోజు ఈ కార్యక్రమం నడపడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు గారు ఇక్కడ ఉన్నారు. కాబట్టి వీరందరూ కూడా సమక్షంలో ఈ రోజు ఎంతో కొంత మేము ఆయన మా యొక్క స్తోమత తగ్గట్టుగా ఈ రోజు ఇన్ని వాళ్ళు అర్పించాం. కాబట్టి ఈ అవకాశం వీళ్ళందరూ కూడా మరోసారి జై భీమ్, జై భీమ్, జై కాన్షీరామ్.
ఈరోజు ముఖ్యంగా మన పెరియార్ నారాయణ స్వామి గారి రామస్వామి గారి జయంతి సందర్భంగా ఈరోజు ప్రజా సంఘం మా ఐఎంఏ ఆర్గనైజేషన్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి నాయకుల ద్వారా మేము ఆయనకి జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఎందుకంటే భారతదేశంలో కూడా ఒక ఎంతో మంది ఎలా పోరాడారు కులమతాలకు అతీతంగా, ఈయన కూడా కులమతాలకు అతీతంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత కోసం, వాళ్ళ సబ్సిడీ కోసం, వాళ్ళ రిజర్వేషన్ కోసము ఎన్నో పోరాటాలు కొనసాగించారు. నిజంగా ఆయనకు నేను హ్యాట్సాప్ చెప్తున్నాను. ఎందుకంటే వెనకబడి ఉన్న వర్గాలు వచ్చి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కువ కాబట్టి ఆయన అందరికీ సమానంగా వాటా రావాల్సిన ఎన్నో పోరాటాలు చేశారు. తమిళనాడులో ఆయన ఆయన అంటే చాలా మంది పడిచేస్తారు. ఎందుకంటే ఆ సమయంలో ఆయన చేసిన పోరాటాలు పేదలు ఎంతో మంది ఆయన ఆకర్షించి నిజంగా ఆయన వెంట ఆయన బాటలో ఎంతో మంది నడిచారు. ఈ రోజు నిజంగా ఆయన జయంతి జరపడం వల్ల చాలా ఆనందంగా ప్రతి ఒక్కరు ఇలాంటి జయంతి మన ఉద్యమాలు చేసిన వారికి మనం స్మరించుకోవడం మన బాధ్యత. ఎందుకంటే మనము మన కోసం పోరాడిన వారి కోసం మనము వాళ్ళకి స్మరించుకుంటే చాలా మనకి పుణ్యం కూడా వస్తుంది. ఎందుకంటే ఈరోజు చూడండి, స్వార్థ రాజకీయాలతో ఎంతో మంది వాళ్ళ పిల్లలు వాళ్ళే స్వా పరిపాలించనే విధంగా పోరాడుతున్నారు. కానీ ఈ నాయకులు మాత్రము ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, మంచి కోసం పోరాడినాం కాబట్టి వీళ్ళు స్మరించుకోవడం చాలా మంచి మన పద్ధతి. దానికోసము నేను మా ఐఎంఏ మార్గదర్శనం ద్వారా ఆయనకు ప్రత్యేకంగా జన్మ జయంతి వర్ధంతి శుభాకాంక్షలు తెలుపుకున్నాను. Thank you.
అందరికీ నమస్తే. ఈరోజు ఆల్ ఇండియా బహుజన పార్టీ ఆఫీస్లో ఈరోజు పెరియర్ రామస్వామి జయంతి సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఆయన బహుజనుల కోసము చాలా కష్టపడినాడు. ఆయన అడుగుజాడలో అందరూ నడవాలని కోరుకుంటున్నాను. నమస్తే.